Fashion Guru అండి. ఇవి వచ్చేటప్పటికి కొల్లాం పట్టు శారీస్ నిన్న పెట్టినవి మొత్తం క్లీన్ స్వీప్. సో కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వీవింగ్ మిస్టేక్ అండి, మ్యాక్సిమం రావు. ఇంకేదన్నా లిటిల్ బిట్ తగిలితే ఖచ్చితంగా అడ్జస్ట్ అవ్వాలి, మళ్ళీ చెప్పలేదనొద్దు. 1000 రూపీస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. కావాలి అనుకున్న వాళ్ళు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. కలనేత orange colour combination, scallop border, Jamdani design, light weight అండి. చాలా చాలా బాగుంటుంది. రేట్ తక్కువలో బ్లౌజ్ రన్నింగ్ అయితే వస్తుంది. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. 1000 రూపాయలండి, 1000 రూపీస్కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ మేడం క్రీమ్కి పీచ్ కలర్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, 1000 రూపీస్ అండి. మీకు శారీ కావాల్సిన శారీస్ ఫొటోస్ పెట్టండి, అడ్రస్ పెట్టండి, షిప్పింగ్ చెప్తాము, పేమెంట్ చేసేయండి. షిప్పింగ్ అడిషనల్ షిప్పింగ్ అన్నప్పుడు కంపల్సరీగా పే చేయాలండి. మేము అన్ని కొన్నాం ఇన్ని కొన్నాం అంటే రోజు మేము ఫ్రీ షిప్పింగ్లు ఇవ్వట్లా మీకు. సో షిప్పింగ్ ఎక్స్ట్రా అన్నప్పుడు కంపల్సరీగా అలాగే తీసేసుకోండి మేడం గారు, ఓకేనా? నెక్స్ట్ పీస్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది. క్రీమ్ కలర్ కాంబినేషను, కాంట్రాస్ట్లో వస్తాయి. కాంట్రాస్ట్ బ్లౌజులు, హ్యాండ్కి కంపల్సరీగా బార్డర్ అయితే వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్ పీస్ మేడం. 1000 రూపాయలు, 1000 రూపీస్. ఐస్ బ్లూ ఎంత బాగుందోనండి పీస్ అయితే మాత్రం చాలా బాగుంది. బేబీ పింక్ వచ్చింది. సో మంచి కాంబినేషన్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ బ్లౌజు. కంపల్సరీగా మస్ట్ అండ్ షుడ్గా ఒక లైక్ చేయండి మేడం, షేర్ చేయండి వీడియోకి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఎంత బాగుందో చూడండి, మంచి కొల్లం పట్టు శారీస్ అండి. చాలా చాలా బాగుంది మేడం శారీ అయితే మాత్రం. నెక్స్ట్ అండి చిలక పచ్చ, parrot green, emerald colour combination, contrast blouse madam. బుటాలు ఈ విధంగా నీట్గా అయితే వస్తుంది. చాలా బాగుంటుంది పీస్ కూడా. 1000 రూపీస్, 1000 రూపాయలు మాత్రమేనండి. బ్లౌజులు అన్నీ కాంట్రాస్టే మేడం, ప్రతి శారీకి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. సూపర్బ్ ఐటమ్ అండి, సూపర్బ్ ఐటమ్, చాలా బాగుంది ఐటమ్ కూడాను. నెక్స్ట్ మనం ఈ శారీ కొద్దిగా హోల్ వచ్చింది. 1200 రూపాయల శారీ, హెవీ శారీ అండి. 1000 రూపీస్లోనే పెట్టాను. ఓకే, కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి. పళ్ళులో మాత్రమే చిన్న మిస్టేక్ అయితే వచ్చిందండి, అదర్వైజ్ శారీ చాలా బాగుంది. హెవీ డిజైన్ వచ్చింది, బ్లౌజ్ ఇట్లాగా కాంట్రాస్ట్ అయితే వచ్చిందండి. సూపర్బ్ ఐటమ్, నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్ చేసేసేయండి, పేమెంట్ అయితే ఇస్తాము. నెక్స్ట్ పీస్ మేడం చూడండి ఎంత బాగుందో అసలు. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. అన్నీ కూడా హెవీలు మేడం, కలెక్షన్ అంతా కూడా హెవీలు వస్తుంది. ఐటమ్ కూడా చాలా బాగుందండి. రన్నింగ్లో మనకి బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా అయితే వస్తుంది. Full of sari madam, sari అంతా కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈ విధంగా డిజైన్ వస్తుందండి. జస్ట్ 1000 రూపీస్, 1000 రూపాయలు మాత్రమేనండి. నచ్చితే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి. Wow, ash colour Jamdani design, ash colour combination అండి, జామ్దాని డిజైను ఎంత బాగుందో మేడం శారీ అయితే కనుక. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది. 1000 రూపీస్ ఎనీథింగ్ శారీ, 1000 రూపాయలు మాత్రమేనండి. చాలా చాలా బాగుంది అసలు, హెవీ పీసు. వీటికి బ్లౌజులు రన్నింగ్ వస్తాయి, కాంట్రాస్ట్లు వచ్చిన వాటికి బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
మిగిలిన వాటన్నిటికీ రన్నింగ్ వస్తే రన్నింగే వస్తుంది అనమాట. అదర్వైజ్ శారీ మాత్రం చాలా చాలా బాగుంది మేడం. కలెక్షన్ అయితే కనుక సింప్లీ సూపర్బ్ ఉందండి ఐటమ్. బ్లౌజ్ అయితే ఇట్లా ఈ విధంగా అయితే వచ్చింది. 1000 రూపీస్ మేడం, 1000 రూపాయలు. షిప్పింగ్ అనేది అడిషనల్ పడుతుంది. చూడండి, హైలైట్ ఉంది మేడం పీస్ అయితే, చాలా బాగుంది పీస్. బ్లౌజ్ రన్నింగ్ అండి, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. 1000 రూపీస్ మేడం కాస్ట్ వచ్చేటప్పటికి, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. నెక్స్ట్ మేడం గచ్చకాయ కలరు, చాలా బాగుంది, బార్డర్లెస్ శారీ. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది, మెరూన్ కలర్ కాంబినేషన్. 1000 రూపాయలు madam sari cost. Next parrot green అండి, చిలక పచ్చ, బ్లౌజ్ రన్నింగ్ అండి. Next pink and orange temple border, heavy piece అండి. కొల్లాం పట్టు శారీస్ అద్రిపోయింది స్టాక్ అయితే. ఆరెంజ్ బ్లౌజ్ వస్తుంది. అనదర్ బ్యూటిఫుల్ శారీ అండి. గచ్చకాయ రంగుకి maroon colour combination, contrast blouse, 1000 rupees, shipping additional. ఇవి కలనేత కలర్స్ అండి, జామ్దాని వీవ్స్ వస్తాయి. సో పళ్ళులు మారుతాయి అంతేను, అదర్వైజ్ శారీస్ అంతా ఇలా వస్తుంది. జామ్దాని డిజైన్, కలనేత కలర్ చూడండి ఎంత బాగుందో కాంబినేషన్ అయితే చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ ఏం వచ్చిందో చూద్దాం. బ్లౌజ్ రన్నింగే ఇచ్చాడండి. సేమ్ శారీ అంతా కూడా ఒకటే డిజైన్, ఒకటే బుట్ట, బ్రహ్మాండంగా ఉంది ఐటమ్ అయితే కనుక, వెరీ నైస్. సో నచ్చితే కనుక వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. Next piece madam Lux green colour కాంబినేషన్కి కాంట్రాస్ట్ మనకి పీచ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ పీస్ అండి. అండ్ కాంట్రాస్ట్ మనకి blouse. Next madam pink and orange colour combination, sari ఓవరాల్గా ఈ విధంగా డిజైన్ వస్తుంది. చాలా చాలా బాగుందండి పీస్ అయితే కనుక, very nice piece. Next madam maroon రెడ్కి black colour combination అయితే వస్తుంది. చాలా మంచి పీస్ అండి, హెవీ పీసు, డిజైన్ అయితే బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ మనకి ఈ విధంగా బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది. జస్ట్ 1000 రూపీస్కి మాత్రమే ఈ పీస్ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే కనుక వాట్సాప్ చేయండి. Next madam pink and purple colour combination, sari ఓవరాల్గా ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ మేడం, చాలా నైస్ పీస్ అండి. Blouse contrast, borderless sari, design కూడా చాలా బాగుంది చూడండి. Next ice blue madam, ice blue sari, blouse buta, blouse buta అండి. శారీ అంతా కూడా మంచిగా వచ్చింది, డిజైన్ బ్రహ్మాండంగా ఉంది అసలు. చూడండి ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది అసలు sari. Next pink and orange colour, pink with orange colour combination అండి. ఇది కూడా బాగుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆరెంజ్ వస్తుంది. Pink and orange borderless sari. అసలు ఇదైతే నిజమైన ఉప్పాడ పట్టు శారీ డిజైన్ మేడం. ఇవన్నీ కూడా ఉప్పాడ పట్టు సెమీలు అంతే, ఇమిటేషన్ అని అనొచ్చు, సెమీలు అనొచ్చు. హెవీ క్వాలిటీ అండి. ఇది చూడండి, కలర్ కానీ కాంబినేషన్ కానీ చాలా మంచిగా వచ్చింది మేడం. డిజైన్ అయితే చాలా బాగుంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి, జస్ట్ 1000 రూపీస్. అడ్రస్ చెప్పేయండి. ఏపీ తెలంగాణకైతే ఒకలాంటి షిప్పింగ్ అండి, చెన్నై బెంగళూరు వాళ్ళకి ఒక షిప్పింగ్ పడుతుంది. ఓకేనా? షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్ పడతాయి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. మెరూన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఓవరాల్గా శారీ మొత్తం కూడా సేమ్ యాస్టీస్ పీసు. బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వచ్చింది. చాలా చాలా మంచి కలెక్షన్. కంపల్సరీగా ఒక లైక్ చేయండి మేడం. ఫోన్ నెంబర్ టైటిల్లో ఉంటుంది చూడండి, 8143140869. ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. చాలా కలెక్షన్ చూపిస్తున్నాను, దగ్గర దగ్గరగా ఒక 40 to 50 saris చూపిస్తున్నానండి. అందరూ 4లు 5లు 6లు 10లు తీసుకుంటున్నారు, క్వాంటిటీ తీసుకుంటున్నారండి. క్వాంటిటీ ఆఫ్ స్టాక్ ఉంది, బల్క్లో ఉంది. కావాలి అనుకుంటే వెంటనే తీసుకోండి. లిటరల్లీ 6 మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్న ఈ శారీ చూడండి, అద్భుతం మేడం. శారీ అయితే చాలా బాగుంది అసలు. నెక్స్ట్ మేడం అసలు హైలైట్ అండి ఈ పీస్ చూడండి. Pink with purple colour combination అయితే వస్తుంది మేడం. శారీ ఓవరాల్గా ఈ విధంగా డిజైన్ వస్తుంది. హైలైట్ మేడం పీస్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. జస్ట్ 1000 రూపీస్కి ఈ శారీ అవైలబిలిటీలో ఉందండి. 1000 రూపాయలు మాత్రమే. డిజైన్స్ అన్నీ కూడా బాగున్నాయి. 1000 మేడం శారీ కాస్ట్ ఏదైనా సరే. మేడం అడిగిందే అందరూ అడగద్దు, నేనేం చేయలేను. మంచి కలెక్షన్ చాలా పెట్టాను. 1000 మేడం. దేవి నవరాత్రి స్పెషల్ సందర్భంగా ఈ కలెక్షన్ అంతా తీసుకోండి, మీకు బాగా యూజ్ అవుతుంది item. Last and final of the sari madam, parrot green colour combination. ఇలా కాంట్రాస్ట్లో వచ్చిన వాటన్నిటికీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుంది. మీకు కలర్ అర్థం కాకపోయినా అండ్ శారీలో డిజైన్ అర్థం కాకపోయినా కొంచెం రియల్ ఫోటో అడగండి, పెట్టించుకోండి. ఇవి ఏంటంటే కెమెరాకి సరిగా క్యాప్చరింగ్ అవ్వవు, లైట్గా ఉంటుంది కాబట్టి. డార్క్ కలర్స్ ఏమో బాగా బ్రైట్గా కనబడతాయి. సో అందుకోసమనే చెప్తున్నా చూడండి. ఈ శారీ అయితే అసలు కెమెరాకి సూపర్ ఉంటుంది పీసు, క్యాక్ ఉంది, కలర్ చాలా బాగుంటుంది. ఇది కెమెరా ఎఫెక్ట్ కలర్ కాంబినేషన్ అనమాట. Very nice of the sari ma'am. ఇట్లాంటివన్నీ కూడా చాలా బ్రైట్గా పడతాయి. ఇందాక చూపించింది లైట్గా పడుతుంది. సో కాబట్టి అది కెమెరాలో క్యాప్చరింగ్ అనేది లైట్ ఉంటుంది కాబట్టి మీకు ఎవరికైనా అర్థం కాకపోతే అడగండి, ఫోటో అనేది సెండ్ చేస్తాం. మరి ప్రతి ఒక్కటి రియల్ ఫోటో పెట్టాలంటే మేము కూడా పెట్టలేమండి. ఇంకొకటి కాల్స్ అయితే అస్సలు అటెండ్ చేయలేము, మా వల్ల అయితే కాదు. కాల్స్ అస్సలు అటెండ్ చేయలేము, పాసిబిలిటీ అవ్వదండి. ఓకేనా? కాల్స్ లిఫ్ట్ చేయట్లేదని ఏం అనుకోవద్దు, కాల్స్ అయితే లిఫ్ట్ చేయలేము మేడం. మెసేజెస్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ యూఎస్ క్లయింట్స్కి అయితే వీడియో కాల్స్ కూడా అరేంజ్ చేస్తున్నాము, హోల్సేల్ కూడా ఇస్తాము. మీరు తీసుకునే దాన్ని బట్టి, క్వాంటిటీని బట్టి మేము కూడా చాలా లోయెస్ట్ ప్రాఫిట్స్తో సేల్ చేస్తాం. ఆ విషయం మీకు తెలుసు. మన ఐటమ్ అయితే వరల్డ్ వైడ్ అందరికీ వెళ్తుందండి. తప్పకుండా అందరూ బై చేసుకోండి. సేల్ చేసుకునే వాళ్ళు అందరూ కూడా పర్చేస్ చేసుకుంటున్నారు. And last and final of the sari madam, ఎంత బాగుందో శారీ అయితే మాత్రం చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ రన్నింగే వస్తుంది. ఇది కలనేత కలర్ అండి. లైక్ ఎట్లా అంటే పీచు పింక్ కలిపితే ఈ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. కలర్స్ చాలా బాగా బ్రైట్గా పడుతుంది. అండ్ నా లాస్ట్ పీస్ మేడం. సో నచ్చితే కనుక వెంటనే వాట్సాప్ చేసేసేయండి. 1000 రూపీస్ మాత్రమేనండి. 1000 రూపాయలకి ఈ బ్యూటిఫుల్ అండ్ గార్జియస్ కలెక్షన్స్ అయితే అవైలబిలిటీస్లో ఉన్నాయి. Thank you so much. మరొక విడత మళ్ళీ కలుద్దాం. Bye bye.